Welcome to C T V news. నా పేరు సుమలత. ఏపీ కార్పొరేటర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా పెదపూడి నరసింహమూర్తిని ఏపీ కార్పెంటర్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకత్వం పాయకరావుపేట పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి సేవా సంఘం తుని పాయకరావుపేట కార్పెంటర్స్ సభ్యులు ఘనంగా సత్కరించారు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏపీ కార్పెంటర్స్ రాష్ట్ర అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు వేముల కన్నా ప్రసాద్ మాట్లాడుతూ కార్పెంటర్స్ సంక్షేమం విషయంలో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించాయని, ఈసారి ఏర్పడిన ఎన్డీఏ కూటమి కొత్త ప్రభుత్వం కార్పెంటర్స్ కు అన్ని విధాలా ఆదుకోవాలని పిలుపునిచ్చారు. మన సమస్యలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ లకు చాలా వరకు అవగాహన ఉందని, ఆయా ప్రాంతాల ఎమ్మెల్యేలను, మంత్రులను స్వయంగా కలిసి వినతి పత్రాల ద్వారా సమస్య పరిష్కార దిశగా కార్పెంటర్స్ అడుగులు వేయాలని కోరారు. సన్మాన గ్రహీత కార్పెంటర్స్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహమూర్తి మాట్లాడుతూ తన మీద ఎంతో నమ్మకంతో కార్పెంటర్స్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. కార్పెంటర్ సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తారని అన్నారు. అదృష్టవశాత్తు మన నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే హోం మినిస్టర్ కావటం, మినిస్టర్ కు కొన్ని సమస్యలు చెప్పటం జరిగిందని, సమస్యలు ఖచ్చితంగా పరిష్కరిస్తారని తనకు నమ్మకం ఉందని నరసింహమూర్తి అన్నారు. కాగా టీడీపీ నాయకులు గూటూరు శ్రీనివాస్ నరసింహమూర్తిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాయకరావుపేట సంఘం గౌరవ అధ్యక్షులు వల్లపూడి లక్ష్మణరావు, అధ్యక్షులు కప్పోజు శ్రీను, రామోజు నాగేశ్వరరావు, అలుగోలు రమణ, తూరట్ల భట్ల సన్యాసిరావు, సిద్ధాంతపు అంబాజీరావు, గానుగుల సత్యనారాయణ, దివిలి భూషణం తదితరులు పాల్గొన్నారు.
లబ్ధి లేకుండాను. మరి అటువంటి వడ్రంగి కార్మికులు ఎందుకు మైమరిపోతుందో ఈ ప్రభుత్వాలు మనకేమీ అర్థం కావట్లేదు. దయచేసి అత్యధిక మెజార్టీతోటి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి విషయం కూడా తెలుసు. లోకేష్ బాబు గారు ప్రతి విషయాన్ని కూడా ఆకలింపు చేసుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా కార్మికుల పక్షాన ఉన్నానంటున్నారు. దానికి మనం చేయాల్సిందల్లా మన సమస్యలు ఏంటి, మనకి ఏం కావాలి అనేటువంటి ఒక విషయాన్ని మనం వినతిపత్రం ద్వారా ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఇవ్వగలిగితే మనకి ఏదైనా ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి లబ్ధి దొరుకుతుంది. ఈరోజు విశ్వబ్రాహ్మణలో ఉన్నటువంటి స్వర్ణకార సోదరులు, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి స్వర్ణకార సోదరులు ఎవరైనా ఉంటే ఏమీ అనుకోవద్దు. కార్పొరేషన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి లోకేష్ బాబు గారు హామీ ఇచ్చి ఉన్నారు. కారణం, స్వర్ణకార వృత్తిలో ఉన్నటువంటి పెద్ద నాయకులందరూ కూడా ప్రతిసారి వారి దగ్గరికి వెళ్ళి కలవడం, ఒక వినతి పత్రాలు ఇవ్వడం, మాకు అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి చెప్పడం ద్వారా స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. అటువంటి సమస్యలు మరి కార్పెంటర్లు కూడా ఎన్నో అధిగమిస్తున్నారు. అలాంటి సమస్యలతో సతమతం అవుతున్నారు. సరైనటువంటి దారి లేక సరైన మాట ఎందుకు పలకట్లేదో మనకు అర్థం కావట్లేదు. దయచేసి జరిగిన విషయాలు ఎలాగున్నా సరే ప్రస్తుతం అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేలందరూ కూడా ఒకే పార్టీకి చెందినటువంటి వాళ్ళు కాబట్టి మనకున్నటువంటి సమస్యలు లిఖితపూర్వకంగా రాసి పాయకరావుపేట సంఘం, తుని సంఘం, నర్సీపట్నం సంఘం, ఆర్లో సంఘం, కాకినాడ సంఘం అని చెప్పేసి ఒక లెటర్ కానీ మనకి ఇచ్చి మనకు వర్క్ షెడ్లు కావాలి, అందరిలాగే మనకి కూడా పెన్షన్ కావాలి, మనకు ఉన్నటువంటి కార్పొరేషన్ ప్రత్యేక కార్పొరేషన్ కావాలని ఒక వినతి పత్రం ఇస్తే తప్పనిసరిగా మొట్టమొదటి సమావేశాలని మన గురించి ఆలోచిస్తారని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
అవే ఖచ్చితంగా నేను చేస్తాను. మంచి మిమ్మల్ని అందరినీ కూడా కలుపుకొని వెళ్తాను. నేను ప్రధాన కార్యదర్శి అయినప్పటికీ కూడా ఈ ఉదాహరణకి నేను ప్రధాన కార్యదర్శి ఉదాహరణకే మనందరం కూడా తుని పాయకరావుపేట మన ప్రధాన కార్యదర్శి ఇవ్వడం అనేది మనకి మొన్న తునిలో జరిగిన ఎంత బలంగా మనం నుంచున్నామో వీరందరూ నాకు సపోర్ట్ చేయబట్టిగా నాకు ఈ అదృష్టం దక్కింది. ఇది ఇది మునుముందు కూడా నాకు మంచి సలహాలు సూచనలు ఇస్తారని, అలాగే ఈ సంఘాన్ని అభివృద్ధి చెందడానికి మీ వంతుగా నాకు సాయం చేస్తారని, ఏ రకమైన మనసులో దాచుకోకుండా ఏ సమస్య వచ్చినా సరే మీరు ఇలా బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్పడం అనేది మీరు చెప్తే నేను ఖచ్చితంగా పరిగణలో తీసుకొని అవన్నీ కూడా వ్యవస్థాపక నాకు ఆ ధైర్యం భగవంతుడు నాకు ఇచ్చాడు. ఎంతటి సమస్యనైనా సరే ఆ సమస్యని శాకసత్యంగా నిలబడి బలంగా నిలబడడానికి, అలాగే పెద్దలతో కలుపుకొని వెళ్ళడానికి ఇవన్నీ కూడా నాకు చిన్నతనం నుంచి కూడా నాకు నేర్చుకున్న విషయం కాబట్టి ప్రతి ఒక్క రాష్ట్రంలో కార్పెంటరీ వర్కింగ్ అసోసియేషన్కి ఏ రకంగా సహాయపడాలో అన్ని సహాయాలు కూడా.